Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకుజాం ప్రార్థన. రండి, ఒక చక్కని గీతం పాడుకుందాం. ఆశతో నిండిన నా ప్రాణమును, ఆకలిగొని నా నాదు ఆత్మను, ఆకలిగొని నా నాదు ఆత్మను మేలుతో నీవు తృప్తిపరచితివి, మేలుతో నీవు తృప్తిపరచితివి. యేసు ప్రభు నీ ముఖ దర్శనము చే నా ప్రతి ఆశను తీర్చుకుందును, నా ప్రతి ఆశను తీర్చుకుందును. యేసు ప్రభు నీ ముఖ దర్శనము చే నా ప్రతి ఆశను తీర్చుకుందును, నా ప్రతి ఆశను తీర్చుకుందును. ఈ దినవాక్యము చదువుకుందాము. పదిహేడవ కీర్తన పదిహేనవ వచనం. నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొనున్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు నామమున మీకు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ కీర్తనకారుడు దావీదు. ఈ కీర్తనలో ప్రధానంగా తన నిర్దోషత్వాన్ని తెలియజేస్తూ తన ఆపద సమయంలో శత్రువులు చేసేటువంటి ప్రతి పన్నాగాన్ని తప్పించుకోవడానికి ప్రభు దగ్గర ప్రార్థించిన ప్రార్థన ఈ కీర్తన. ఈ కీర్తనలో తన నిర్దోషత్వాన్ని వివరిస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు, అర్థిస్తున్నాడు. నీ మార్గముల యందు నా నడకలను స్థిరపరచుకొని ఉన్నానని ప్రభువుకు తెలియజేసుకుంటున్నాడు. అట్టి పరిస్థితుల్లో నా కాలు ఎన్నడూ జారలేదయ్యా అని తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విధంగా తన యథార్థ జీవితాన్ని, తన యథార్థతను ప్రభు ముందు పెడుతూ ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకేమంటున్నాడంటే, నేను నీతి గలవాడను అని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. నేను నీతి గలవాడను అని చెప్పే ఈ గొప్ప ధైర్యపు మాట మనము బైబిల్లో కొద్ది మందిలోనే చూస్తూ ఉన్నాం. పౌలు అలాగే చెప్పగలిగాడు, నేను మంచి పోరాటం పోరాడి తిని నా కొరకు నీతి కిరీటం ఉన్నదంటాడు. అలాంటి ధైర్యము దావీదు మహారాజు తన యొక్క జీవితంలో నిందారహితుడుగా దేవుని ఎడల ఆయన ప్రయాణం యథార్థతతో కూడిందిగా ఉందని తెలియజేస్తూ రాసుకున్నటువంటి కీర్తన. కాబట్టి తన విజయ సాక్ష్యాన్ని ఆయన తెలియజేస్తూ ఈ కీర్తన ముగించాడు. మనము కొత్త నిబంధన గ్రంథంలో కూడా యేసుప్రభు వారికి అతి ప్రియ శిష్యుడైన యోహాను భక్తుడు తను రాసిన మొదటి పత్రిక యోహాను పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో ఏమని తెలియజేస్తాడంటే, మనం ఆయనను చూస్తాము అనే నిరీక్షణ కలిగిన మాటలను తెలియజేస్తాడు. మనం ఆయనను చూసినప్పుడు ఆయనను పోలి మనం ఉంటామని ఎంత గొప్ప నిరీక్షణ కలిగి భక్తుడు యోహాను ఉన్నాడో మనం అర్థం చేసుకుంటే, మనం అలాంటి నిరీక్షణ కలిగిన వారమై ఈ లోకంలో మనము సాగిపోవాలి. ఆయన ముఖ దర్శనం చేసే అనుభవం దావీదుకున్నది, యోహాను భక్తునికి ఉన్నది, మరి నీకు నాకు ఉన్నదా అని ఈ వేకువజామున మనం ప్రశ్న వేసుకుందాం. ప్రతిదినము తన వాక్యాన్ని చదువుకోవడం ద్వారా మనము దేవుని ముఖాన్ని చూడగలుగుతాం. కనుక ఆయన ముఖాన్ని చూసినట్లయితే మన ప్రతి ఆశను తీర్చుకుంటాం, ప్రతి ఆశను తీర్చుకుంటాం. అంటే దేవుని ముఖదర్శనం చేస్తూ మనకున్నటువంటి అవసరాలన్నీ ఆయన ముందు పెట్టినప్పుడు ప్రతి అవసరాన్ని దేవుడు తీరుస్తాడనేటువంటి మాట మనం ఇక్కడ గుర్తు చేసుకుందాం. ప్రియమైన దేవుని ప్రజలారా, వేకువజామున దేవుని ముఖదర్శనం చేయడానికి ఆశపడుతున్నారా? ఇష్టపడుతున్నారా? దినదినము దేవుని వాక్యాన్ని చదువుకుంటున్నారా? ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి ఈ లోకానికి వచ్చింది. ఆయన యేసు ప్రభువుగా మన మధ్యలో సంచారం చేశాడు. కనుక ఈనాడు మనం బైబిల్ని ఉదయకాలం చదువుకున్నట్లయితే ఆయన ముఖదర్శనం చేసినట్లుగా మనం తృప్తి పొందగలగం. ఆ విధంగా మనం ముందుకు సాగడానికి, సాగిపోవడానికి, యేసు ప్రభు యొక్క ముఖదర్శనం మనం చేయడానికి ప్రభు మనకు సహాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం నాయన. నిన్ను మేము దావీదు వలనే, యోహాను భక్తుని వలనే ప్రతిదినం మేము మేల్కొనగానే నీ ముఖదర్శనం చేసే భాగ్యం మీరు మాకు దయచేయమని, వారు పొందిన అనుభూతుల్ని మేము కూడా పొంది మా ప్రతి ఆశను తీర్చుకోవడానికి నీ కృప అనుగ్రహించుమని ఈ దినమంతటి కొరకు ప్రార్థిస్తున్నాం. సహాయం చేస్తూ రమ్మని, మమ్మల్ని దీవించి ఆశీర్వదించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.